అందరికీ నమస్కారము. మరి ఇదివరకు వీడియోలో నేను మీకు ప్రశ్న శాస్త్ర చక్రాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా గీయాలి అని చెప్పేసి నేను మీకు చూపించడం అనేది జరిగింది. ఏదైనా సరే ఆ చక్రాన్ని యాజ్ it ఈస్గా మనము అర్థం చేసుకోకుండా మనం గీసుకోవటం వేరు, అట్లా కాకుండా ఆ ప్రశ్నా చక్రాన్ని అర్థం చేసుకొని మనం సొంతగా గీసుకునేటువంటి విధానం వేరుగా ఉంటుందండి. ఏదైనా సరే ఒక చిన్న లాజిక్, ఆ లాజిక్ని బట్టి మాత్రమే అది మనం గీసుకోవాల్సినటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానికి ఒకటి నుంచి నాలుగు లోపు మాత్రమే, ఒకటి నుంచి నాలుగు లోపు మాత్రమే రావాలి. ఐదు దగ్గర నుంచి తొమ్మిది రాకూడదు. ఆ విధంగా ఏంటంటే నూట పదకొండు దగ్గర నుంచి నాలుగు వందల నలభై నాలుగు వరకు ఏంటంటే మీకు అరవై నాలుగు గళ్ళల్లో ఏ ఏ గళ్ళల్లో ఏ సంఖ్య వస్తుంది అనేది నేను ఇదివరకు వీడియోలో చూపించడం అనేది జరిగింది. మరి ఎవరైనా సరే వచ్చినప్పుడు, మన దగ్గరికి వచ్చినప్పుడు సపోజ్ తను ఏదైనా సరే బాధల్లో ఉండే వస్తారండి. ఎవరు వచ్చినా సరే ఏదైనా ప్రశ్న అడుగుదామని వస్తూ ఉంటారు. మరి అట్లాంటి వాళ్ళు మరి ఇది కర అవుతుందా కాదా అన్నదానికి అవుతుందా కాదా అన్నదానికి వాళ్ళు ఏం చేయాలి అంటే ఇష్టదైవాన్ని తలుచుకొని ప్రశ్నని మూడు సార్లు అనుకొని ప్రశ్నని మూడు సార్లు అనుకొని కనుక ఈ గల్లల్లో ఈ గల్లల్లో అంటే ఈ మొత్తము అరవై నాలుగు గల్లల్లో తనకి ఎక్కడైనా సరే కళ్ళు మూసుకొని మూడు సార్లు తిప్పేసి ఒక చోట కనుక పెట్టినట్లయితే, ఏలు ఏలు కానీ పుల్ల కానీ పెట్టినట్లయితే ఆ ఫలితం ఎట్లా అయితే ఉంటుందో అది అనేది మనం చెప్పగలిగేటట్టు ఉండాలండి. ఆ ఫలిత విధానం అనేది కూడా నేను మనం నెక్స్ట్ వీడియోలో నేను మీకు మొత్తం వివరంగా ఒక్కొక్క ఎనిమిది గళ్ళకి ఒక్కొక్క గడికి ఏ ఏ ఫలితం ఉంటుంది. ఉదాహరణకి చెప్పాలంటే నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు అట్లాగే ఎనిమిది ఎనిమిది వరకు అంటే నూట ఇరవై నాలుగు వరకు నేను మీకు ఆ ఫలిత విధానం అనేది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఎనిమిది గళ్ళు వరుసలో చెప్పడం అనేది జరుగుతుంది. మరి కొంతమంది ఏం చేస్తారంటే కావాలని కూడా ఏంటంటే తెలియకుండానే వాళ్ళకి పలాని నెంబర్ మీద వేలు పెట్టాలి కదా అన్న ఆలోచనతోటి పలాని వేలు మీద అంటే పలాని సంఖ్య మీద మనం వేలు పెట్టాలి అన్న కావాలని కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు మనకి ఐదు వేలల్లో ఈ ఐదు వేలల్లో గ్రహాలు కూడా ఉంటాయండి, తొమ్మిది గ్రహాలు ఉంటాయి. మరి దానిని ఏ విధంగా మనము కావాలని ఇట్లా చేసే వాళ్ళ నుంచి కొద్దిగా మనం మంచిగా చేసుకోవాలి అన్న విధానం అనేది గవ్వల శాస్త్రాన్ని అనుసరించి నేను మీకు చెప్పటం అనేది జరుగుతుంది. అయితే దానికి ఇదివరకు నేను చెప్పినట్టుగా ఒకటి నుంచి నాలుగు లోపు మాత్రమే మనము గీసుకుందాం కాబట్టి నాలుగు గవ్వలు నేను తీసుకోవటం అనేది జరిగింది. నాలుగు గవ్వలు అనేది తీసుకోవటం అనేది జరిగింది. అయితే ఈ గవ్వలు వచ్చేసరికి నాలుగు లోపు మాత్రమే తీసుకోవాలి. ఈ గవ్వలు నాలుగు లోపు మాత్రమే తీసుకోవాలి. సాధారణంగా ప్రశ్నాశాస్త్రం వేరండి, అది వచ్చేసరికి తొమ్మిది గ్రహాలు కాబట్టి తొమ్మిది గవ్వలతోటి వేయచ్చండి. ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు గవ్వలతోటి కూడా కొంతమంది వేస్తూ ఉంటారు. అంతేకాకుండా నవగ్రహ చింతామణి ఆ శాస్త్రం వేరండి, లకోట ప్రశ్నాశాస్త్రం అది కూడా వేరుగా ఉంటుందండి. అయితే చాలా రకాలైనటువంటి ప్రశ్నాశాస్త్రాలు అనేవి ఉన్నాయి మనకి. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ నాలుగు గవ్వలతోటి ఫలిత విధానం ఏ విధంగా అంటే ఏ విధంగా వెయ్యాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మొట్టమొదటిసారిగా మనం నాలుగు గవ్వలు నాలుగు గవ్వలు ఈ గవ్వలు ఎప్పుడైనా సరే సూర్యుడు ఉన్నప్పుడు మాత్రమే, అంటే సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం లోపు మాత్రమే ఈ గవ్వల్ని వేయాలి. సాధ్యమైనంత వరకు సూర్యుడు అస్తమించిన తర్వాత ఇళ్లల్లో కానీ ఎక్కడైనా సరే ఈ గవ్వలను మనం ఉపయోగించకూడదు. కొంతమంది అష్టచమ్మ కానీ బారాకష్ట కానీ ఇవన్నీ ఏంటంటే రాత్రిపూట కొంతమంది ఆడుకుంటూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, గవ్వల చప్పుడు సా ఇళ్లల్లో అంటే పొదుగుకిన తర్వాత వినపడకూడదని చెప్పేసి అంటూ ఉంటారండి. ఏదైనా సరే సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి అస్తమించే లోపు మాత్రమే ఈ గవ్వల్ని మనం వేయాలి. మరి ముందుగా మనసులో ఒక మనిషి మన దగ్గరకు వచ్చినప్పుడు అతని ఆరాధ్య దైవం అయినటువంటి ఏ దేవుడైనా సరేనండి, ఏ దేవుడినైనా సరే ముందుగా అనుకొని మనసులో ఆ ప్రశ్నని మూడు సార్లు అనుకొని ఫస్ట్ ఇట్లాగా నమస్కరించుకొని ఇట్లాగా వేయాలి. ఇట్లా వేసిన తర్వాత రెండు రెండు పడింది. తర్వాత ఆ రెండింటిని మనము రెండు అనే అంకెని మనం పక్కన రాసుకోవాలి. తర్వాత మళ్ళీ అంటే మూడు సార్లు అనుకోవాల్సిన పని లేదండి, ఫస్ట్ మూడు సార్లు అనుకొని తర్వాత మూడు సార్లు వరుసగా వేస్తే సరిపోతుంది. తర్వాత మరలా రెండు వచ్చింది, తర్వాత వచ్చేసరికి మళ్ళీ రెండు, అంటే రెండు వందల ఇరవై రెండు. రెండు వందల ఇరవై రెండు అంటే మనం వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు వందల ఇరవై రెండు యొక్క ఫలితం ఏదైతే ఉందో అది మాత్రం మనం చెబితే వాళ్ళు కావాలని అనుకో కావాలని అడిగినా, కావాలని దాని మీదనే వేలు పెట్టినా దానికంటే ఈ గవ్వలతోటి కనుక అయినట్లయితే పర్ఫెక్ట్గా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కేవలం ఏంటంటే ఈ విధానం అనేది దీనిలో ఉన్నటువంటి విధానాలు ఏవైనా సరే నేను మీకు ఖచ్చితంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ దీన్ని పరీక్షించడానికి మాత్రం మనం చేయకూడదండి. ఎవరైనా సరే ఒక మనిషి ప్రశ్నకి వచ్చినప్పుడు మాత్రమే ఈ విధానాన్ని మనం వేసుకొని జాగ్రత్తగా ఇది వచ్చేసరికి ఈ గవ్వల్ని ఒక డబ్బాలో కానీ దేవుడి దగ్గర కానీ, దేవుడి దగ్గర అంటే ఇప్పుడు మనం ఎప్పుడంటే అప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, గవ్వలు వేయాలి కాబట్టి తేప తేపకి దేవుడి దగ్గరికి వెళ్ళేసేసి తాగటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఒక డబ్బాలో కనుక మనం జాగ్రత్తగా ఈ నాలుగు గవ్వల్ని పక్కన పెట్టుకున్నట్లయితే పక్కన పెట్టుకున్నట్లయితే వాళ్ళు వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఆ గవ్వల్ని తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో గవ్వలు వేసేవాళ్ళు మాత్రము పడమర కానీ దక్షిణం కానీ మళ్ళాలండి. గవ్వలు ఎవరైతే సమాధానం చెబుతారో వాళ్ళు తూర్పు కానీ ఉత్తరం కానీ మాత్రమే మళ్ళీ సమాధానం చెప్పాలి. ఇది మాత్రము నియమము. కాబట్టి ఏదైనా సరే మీరు గవ్వలు వేయాలి అంటే దాని కింద ఒక గుడ్డ కానీ ఒక చాప కానీ లేదా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా సరే వేసుకోండి. దయచేసి మాత్రం నేల మీద వేసేటువంటి ప్రయత్నం చేయకండి. కింద ఏదైనా సరే ఒక పల్చటి పొరలాంటి కచ్చీఫ్ అయినా సరే వేసుకొని మీరు గవ్వలు అనేది వేసుకోవచ్చు. కానీ ఏంటంటే పురాతన కాలం నుంచి గవ్వల శాస్త్రం మాత్రము మనకి కావాలని వేసుకుంటే పడదండి. మన గ్రహస్థితిని బట్టి ఈ ఐదు వేళ్లతోటి ఈ ఐదు వేళ్లతోటి తొమ్మిది గ్రహాలు కలిసినటువంటి ఈ చేతితోటి కనుక వేసినట్లయితే ఆ రోజు యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా మనకు కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ప్రయత్నించండి. అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే ఏదైనా సరే చాలా కష్టంగా ఉంటుందండి. అర్థం చేసుకున్నట్లయితే ప్రతిదీ సులువుగానే ఉంటుంది. నా ఆ పట్టిక విధానం కూడా చాలా సులువుగా మీ అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలోనే నేను చెప్పడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఏదైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో కనుక మీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా నేను మీకు సమాధానం చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఇది వచ్చేసరికి ప్రశ్న శాస్త్ర చక్రాన్ని ప్రశ్నాశాస్త్ర చక్రాన్ని గవ్వల ద్వారా ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా గవ్వలు వేయాలి. ఇప్పుడు అదే బోర్లా పడ్డాయి అనుకోండి, ఇట్లా బోర్లా పడతాయి. బోర్లా పడుతుంది బోర్లా పడ్డాయి అంటే ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళు వాళ్ళ ప్రశ్న వాళ్ళ ప్రశ్న అనేది మనసులో సంకోచిస్తూ వేస్తున్నారు. అంటే రెండు ప్రశ్నలు అడుగుదామని ఆ రెండిట్లో అంటే వాళ్ళ మనసు అనేది నిలకడగా లేకుండా వేస్తున్నట్టు లెక్క. ఇట్లా నాలుగు బోర్లా పడ్డట్టయితే బోర్లా పడ్డట్టయితే వాళ్ళ వాళ్ళు ఏంటంటే ఏదో ఎక్కడో ఆలోచన మన మనస్సుతోటి కాకుండా కాన్సన్ట్రేషన్తో కాకుండా మామూలుగా ఏంటంటే క్యాజువల్గా వేసుకో వేద్దామన్న ఆలోచనతోటి అప్పుడు మనసును లగ్నం చేయాలండి. మనసుని లగ్నం చేసి వేయాలి. అట్లా లగ్నం కనుక చేసుకోకుండా వేసినట్లయితే, క్యాజువల్గా కనుక వేసినట్లయితే ఇట్లా పట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. దీని ఫలితం వచ్చేసరికి సున్నా.
మరలా వేయించండి, మరలా వేయించాలి. కాబట్టి ఇది కేవలం మీ అందరికీ ఏంటంటే తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది నాలుగు గవ్వలతోటి నాలుగు గవ్వలతోటి ప్రశ్నాశాస్త్ర చక్ర విధానాన్ని తెలియజేసేటువంటి ఒక పద్ధతి. సపోజ్ ఇప్పుడు ఒకటి ఇట్లా లేచింది, మూడు బోర్లా ఉన్నాయి, దీని ఫలితం వచ్చేసరికి ఒకటి. తర్వాత రెండు వెల్లికల పడ్డాయి, రెండు బోర్లా ఉన్నాయి, కాబట్టి దీని ఫలితం వచ్చేసరికి రెండు. తర్వాత మూడు వెల్లికల పడ్డాయి, వేస్తే ఒకటేమో బోర్లా పడ్డాయి కాబట్టి దీని యొక్క ఫలిత విధానం వచ్చేసరికి మూడు. తర్వాత ఈ నాలుగు వెల్లికల పడ్డాయి అనుకోండి, నాలుగు వెల్లికల పడితే అవి వచ్చేసరికి నాలుగు కింద లెక్క. కొన్ని కొన్ని సందర్భాల్లో గవ్వ అనేది ఇట్లా నిలబడటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఇట్లాగా ఇట్లా నిలబడుతుందండి. అది ఏంటంటే అది కాస్త మనము లెక్కలోకి తీసుకోవడానికి అవకాశం అనేది లేదు, మరలా ఏంటంటే వేయించాలి. సాధ్యమైనంత వరకు ఏంటంటే మనం పెట్టేటువంటి ప్లేస్లో ఏదైనా గుడ్డ కానీ ఏదైనా ఉన్నట్లయితే అదేంటంటే అట్లాగా నిలబడటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి మరలా ఏంటంటే దాన్ని సరి చేసుకుని వేసుకుంటే ఖచ్చితంగా చెప్పచ్చండి. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు మీరు ఈ ప ఈ పట్టికని గీసుకొని ప్రాక్టీస్ చేసి పది మందిని కనుక పది మంది చేత కనుక మీరు కనుక ఏదైనా సరే చెప్పినట్లయితే ముందు కొన్ని కొన్ని తప్పులు పోయినా కొన్ని కొన్ని తప్పులు పోతాయండి. ఒక మనిషి వచ్చాడు, ఈ పని కావాలి అని, ఈ పని అవుతుందా లేదా అనుకుంటారండి. అనుకుని మీ దగ్గరికి వచ్చిన తర్వాత వేస్తారు, వేసిన తర్వాత ఏమవుతుంది మీరు చెబుతారు. చెప్పిన తర్వాత దీన్ని మళ్ళీ ఏంటంటే దీనిలో మరొక విధానం ఉందండి. ఆ విధానం కూడా ఏంటంటే మనకి ఏ సంవత్సరం ఎట్లాగా అంటే ఇప్పుడు సపోజ్ నాకు వివాహం జరుగుతుందా లేదా అనేది అడుగుతారండి. అడిగినప్పుడు ఈ ఈ ఫలితం ఆధారంగా చెప్పేటువంటి విధానం వేరు, దీనిలోనే మరొక విధానం అనేది ఉంది. అది ఏంటంటే నిదానంగా ఏంటంటే తర్వాత వీడియోలలో ఈ శాస్త్రం వేరు, నేను నేను చెబుతానున్న ఆ శాస్త్రం వేరండి. అది కూడా ఏంటంటే అవకాశాన్ని బట్టి మీకు అతి త్వరలోనే చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరి విధానం అయితే ఇదండి. అనుభవంతో కూడినటువంటి అనుభవం అనుభవం రావాలంటే మనం పది మందికి, ఒక ఇరవై మందికో, ముప్పై మందికో, వంద మందికి చెప్పేసి వాళ్ళ ఫలితం కోసం ఇప్పుడు ఈరోజు చెప్పామనుకోండి, నేను పలానా ఊరికి వెళ్తున్నాను, పని అవుతుందా లేదా అనగానే మీరు గవ్వలు వేయమంటారు, వేస్తారు, అది చూస్తారు, చూసిన తర్వాత చెబుతారు. చెప్పిన తర్వాత ఆ మనిషి ఒక నాలుగు రోజుల తర్వాత ఆ పనికి వెళ్తాడు, అయిందా లేదా అనేది ఒకసారి కనుక్కోండి, అయిందా లేదా అనేది ఒకసారి కనుక్కోండి. కనుక్కున్న తర్వాత అట్లా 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 వాళ్ళు ఏ సమాధానం చెప్పారు, మీరు ఏ సమాధానం చెప్పారు అనేది ఒక్కసారి ఆలోచించండి.
మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి ఫలిత విధానం వచ్చేసరికి మొట్టమొదట ఒకటి పడితే ఒక రకంగా ఉంటుందండి, తర్వాత రెండు పడితే ఒక రకంగా ఉంటుంది. ఆ విధానం అనేది ఈసారి నేను వీడియోలో మళ్ళీ ఏంటంటే వివరంగా విపులంగా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. జస్ట్ ఏంటంటే నేను చెప్పేటువంటివి ఏవైనా సరే ఈ నాలుగు వందల నలభై నాలుగు నూట పదకొండు దగ్గర నుంచి నాలుగు వందల నలభై నాలుగు వరకు ఉన్నటువంటి ఫలితాలు నేను చెబుతానండి. దానికి మీరు కష్టపడాల్సిన పని లేదు. ఆ ఫలితం ఏదైతే వస్తే అది చెబితే చాలండి. కాబట్టి ఇది గవ్వల గవ్వలు వేసేటువంటి విధానము దయచేసి ఎవరైనా సరే అర్థం చేసుకోవాలంటే అర్థం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. దీనిలో కష్టపడాల్సినటువంటి అవసరం అనేది కూడా ఉండదు. కాకపోతే ఏంటంటే మీరు అవకాశం ఉంటే ఇట్లాంటి పేపరు ఇట్లాంటి రేకు మీద కానీ, రాగి రేకు మీద కానీ, వెండి రేకు మీద కానీ, లేకపోతే ఒక పేపర్ మీద స్థోమత లేని వాళ్ళు పేపర్ మీద అయినా సరే రాసుకొని దాన్ని ఏంటంటే జాగ్రత్తగా పెద్ద పెద్ద గల్లు ఒక అంగుళం ఉండేటట్టు చూసుకొని లామినేషన్ చేసి కనుక మీరు గవ్వలు కనుక వేయించినట్లయితే బాగుండటానికి అవకాశం ఉంటుంది. దయచేసి మాత్రం తూర్పు కానీ ఉత్తరం మనము చెప్పాలి అనుకున్నప్పుడు తూర్పు కానీ ఉత్తరం కానీ మళ్ళీ మాత్రమే చెప్పాలి. మన మనల్ని అడిగే వాళ్ళు ఎప్పుడైనా సరే దక్షిణం కానీ పడమర కానీ వాళ్ళు చూడాలి. గవ్వలు వేసేటప్పుడు మాత్రము నేల మీద ఏదో ఒకటి పరచాలి. ఏ చాప అయినా సరే, ప్లాస్టిక్ కవర్ అయినా సరే, చివరికి కర్చీఫ్ అయినా సరే, లేకపోతే అసలు మీరు ఎక్కడో వేరే ప్రదేశంలో ఉన్నారు, ఈ ఈ కవ ఇది వచ్చేసరికి ఈ నాలుగు గవ్వలు ఉన్నాయి మీ దగ్గర ఉన్నాయి. మీరేం చేస్తారంటే ఆ సమయంలో అక్కడ అక్కడ అందుబాటులో ఉండేటువంటి ఆకులు తీసుకొని కింద పరిచేసి దాని మీద వేసేటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి నేల మీద నేల మీద వేయకండి, నేల మీద వేయకండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.